Welcome to this channel. దోసకాయ సొరకాయ పప్పు తయారీ విధానం ఇవాటి రెసిపీ అన్నమాట. అందరూ మంచిగా ఉన్నారా? ఆరోగ్యం మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అందరికీ. అలాంటి ఆరోగ్యకరమైన పప్పు తయారీ విధానం ఇవాళ చూసేద్దాం. పప్పు మటన్ తిన్నంత బలము అంటారు. ఆ పప్పుని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దోసకాయ సొరకాయ పప్పు తయారు చేసుకున్న తర్వాత కాంబినేషన్లో మరమరాలు లేదంటే ఏవైనా కారాలు, ఉప్పు మిరపకాయ లాంటివి కాంబినేషన్ తోటి ఏదైనా ఏపుడులు లేదా ఏదైనా బంగాళదుంప కర్రీ పప్పు కాంబినేషన్లో చాలా రుచిగా ఉంటుంది, తినడానికి రుచికరంగా ఉంటుందన్నమాట. ఇంకా కందిపప్పు పావు కేజీ కందిపప్పు కడిగి పెట్టుకొని పసుపు నూనె కొద్దిగా వేసేసి రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు, ఒక చిన్న సొరకాయ ముక్క, 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు, సగం దోసకాయ ముక్క, ఒక చిన్నది ఉల్లిపాయ ముక్క, మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక చాక్లెట్ అంత చింతపండు, సొరకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, టమోటా, పచ్చిమిర్చి అన్ని ముక్కలు పప్పు కుక్కర్లో వేసేసి అన్నీ చక్కగా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా వేసేసుకోవాలి. అన్నీ చక్కగా వేసేసుకున్న తర్వాత ఇందులో మనం అర లీటరు నీళ్లు పోయాలి. మధ్యలో నీళ్ళు లేవని పోయడానికి కుదరదు కాబట్టి పప్పు కుక్కర్లో అర లీటర్ నీళ్ళు పోసి మూత పెట్టేసి 5-6 విజిల్స్ వచ్చేలాగా పెట్టుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత ఆ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకొని చక్కగా ఈ పప్పు కుక్కర్లోనే పప్పు శుభ్రంగా ఉడికిపోయింది కాబట్టి తగినంత కల్లుప్పు వేసి పప్పు గుత్తితోటి మెత్తగా అయ్యేంత వరకు ఎనపాలి. పప్పు గుత్తితోనే ఎనపాలి. పప్పు గుత్తితో ఎనిపిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక చిన్నది ఏదైనా మీకు అందుబాటులో ఉన్న ఒక బాండిని తీసేసుకొని కాస్తంత నూనె వేసి ఆవాలు, తాలింపు గింజలు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ తాలింపులో వేసేయాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసేసి ఉల్లిపాయ తాలింపులు బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఎనిపి పెట్టుకున్న పప్పుని మెత్తగా ఎనిపి పెట్టుకున్న పప్పుని తాలింపులో వేసేసుకోవాలి. తాలింపులో వేసేసుకొని ఒక నిమిషం లేదా 2 నిమిషాల పాటు బాగా ఉడకనిస్తే 2 రోజులున్న పప్పు సద్ది వాసన రాదు, చాలా రుచికరంగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే మనము ఎక్స్ట్రాగా ఏమీ నీళ్లు కలపట్లేదు కాబట్టి పప్పులో చక్కగా 2 రోజులున్నా బాగుంటుంది. ఈ పప్పు అన్నంలో లేదా చపాతీలోకైనా చాలా రుచికరంగా ఉంటుంది ఈ పప్పు. ఇలాంటి పప్పును మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. దోసకాయ సొరకాయ పప్పు అన్నమాట ఇది. చాలా వరకు ఫార్మర్స్ విలేజ్ స్టైల్లో ఇలానే విలేజెస్లో ఇలానే చేసుకుంటారు. ఇందులోకి చాలా వరకు ఏదైనా చుట్టాలు వచ్చినా ఇంటికి సడన్గా ఎవరైనా పప్పు కుక్కర్లు వేసి ఏదో ఒక కర్రీ చేసి కాస్తంత ఏదైనా పైన ఉప్పు మిరపకాయ లేదా కారాలు చక్రాలు ఏ ఒకటి పెడితే కాంబినేషన్లో చక్కగా తినేసి లాస్ట్ పెరుగన్నంతో తింటే చుట్టాలకు కూడా చక్కగా తినేస్తారు. ఇంట్లోకైనా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా ఇలా తయారు చేసేయండి, బాగుంటుంది.